హాయ్ ఫ్రెండ్స్, ఈ వీడియోలో మనం రేకుల షెడ్ మీద వాటర్ ట్యాంక్ని అయితే ఎలా ఫిట్ చేస్తామో చూడండి. ఇది వచ్చేసి 1.25 పైప్ అనమాట, ట్యాంక్ డెలివరీ. అలాగే ఈ ముక్కాలించి వచ్చేసి మోటార్ లైన్ అనమాట. ఈ వాటర్ ట్యాంక్ వచ్చేసి 500 లీటర్లు సింటెక్స్ కంపెనీలో టైటస్ అనే మోడల్ అనమాట. పైపులు అయితే ఫిట్ చేసేదానికి మనమైతే గీత గీసుకొని అయితే ర్యాకెట్తో కట్ చేసుకొని గాడి కొట్టి గాడిలో అయితే ఫిట్ చేసాము ఈ పైపుల్ని. అయితే 2 ఇంచు స్క్వేర్ పైపులు అనమాట. మనమైతే రెండు వేసాం, 2 ఇంచు స్క్వేర్ పైపులు. ఈ పైపు వచ్చేసి 6 అడుగులు అనమాట. అలాగే ఇది వచ్చేసి 4 అడుగులు స్క్వేర్ పైపు, ఇటు క్రాస్గా వేసాం అనమాట, దీని మీద నుంచి ఆ గోడ మీదకి. అలాగే ఇవి వచ్చేసి 3.5 అడుగు నాపరాలు అనమాట, 3 వేసాం. ఇది బేస్మెంట్ అనేది సరిగా ఆనేదానికి ట్యాంక్ కింద బేసు. ఇది వచ్చి 500 లీటర్లు సింటెక్స్ అనమాట వాటర్ ట్యాంక్కి. అలాగే ఓవర్ఫ్లో అయితే రేకుల మీదకి అయితే పెట్టేసాం. రేకుల మీదకి వెళ్ళి కిందకి వెళ్ళిపోతాయి అనమాట ఓవర్ఫ్లో.